రైతులకంతా నమస్తే అన్న. మనం ప్రజెంట్ వచ్చేసి చూస్తున్న తోట వచ్చేసి కేవలం 37 రోజుల పంట ఇది. సింగిల్ పురింగ్ వేసిన పైన తుంగు సిడిచారు. గ్రామం చూసుకున్నట్లయితే కనుక ముందుగా చౌడేపల్లి గ్రామము. మనకి ఎట్లా పరిచయం అయిందంటే తోట ఇది యూట్యూబ్ ద్వారా అయితే కాదు, ఇన్స్టాగ్రామ్లో మన ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ చూసి పాపం వాళ్ళు వీడియో చూస్తే మన ఒక మెసేజ్ చేస్తే వీడియో పెట్టినాడు. 37 రోజుల పంట. రైతు పేరు వచ్చేసి దినేష్ రాజు. రైతు పేరు దినేష్ రాజు. మొత్తం 3 ఎకరాల టమాటా సాగు వచ్చి 37 రోజుల పంట ఇది. పంట అయితే ఎక్సలెంట్గా ఉంది, పర్లే, కానీ ముడత ఉందంట మనకు. అందుకోసమే ఆయన ఫోన్ చేశాడు. సరేనా పెట్టన్నా, దానికి మందులు ఏదో చెప్పినాము, ఆయన కొడతానంటుంది. మనం గత పక్కన పెడదాం. తోట అయితే కనుక బాగానే ప్లాంటేషన్ చేసినాడు, మీరు చూడొచ్చు. రైతులు కూడా మనం దగ్గరలో అక్కడ కలుస్తాము, దగ్గరలో కలుస్తా ఖచ్చితంగా. ప్రజెంట్ మనము తెలియాలని వీడియో చేయడం జరుగుతుంది. అది కాక వాయిస్ ఓవర్ ఏమో చెప్పినాడు రైతు, మనం ఇంకా గాలికి ఏమి వినపడకుంటే గాలి ద్వారా అందుకు మనము సౌండ్ని మ్యూట్ చేసి మనం మాట్లాడడం జరుగుతుంది. టమాటా తోట అయితే 3 ఎకరాలు 37 రోజుల పంట. రైతు పేరు వచ్చేసి దినేష్, చౌడేపల్లి గ్రామము. ఇది ఇన్ఫర్మేషను. ఇంతకు మించి ఇన్ఫర్మేషన్ అయితే మన దగ్గర ఏం లేదు. ఇంకా రైతులు పురిగడతారు కదా, మీకు ఫోటోలు డిస్ప్లే అవుతాయి, చూడొచ్చు మీరు. ఇది ఇన్ఫర్మేషన్. మీకు ఇంకా కావాలంటే రైతుని మనం డైరెక్ట్ కలుద్దాము. ఇంకొక వారం తర్వాత మనం కలుద్దాము. Okay, thank you. Video నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ కోసం అప్డేట్ ఇస్తుంటా కాబట్టి. Okay, thank you.